ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్రీ సమ్మక్క సారక్క మేడారం. మరి అద్భుతమైన అమ్మలు తల్లులు, మరి మనకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై మనకందరికి మంచి జరిగే తల్లులను దగ్గర నుంచి చూపిస్తా జాతర మేడారం జాతర మీరు చూసేది. మరి అమ్మవార్ల ఆశీర్వాదం అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అయితే చాలా చాలా చిన్నది ఫ్రెండ్స్. మనం ఉన్నాం ఇప్పుడు సమ్మక్క మేడారంలో. ఇక చూస్తున్నారు మీరు, మేమైతే ఇప్పుడు అక్కడ నాటుకోడి తీసుకుంటున్నాము. మరి అమ్మవారి దగ్గరికి పోయినప్పుడు మస్తు మంచిగా దావత్ చేసుకోవాలి కదా. మరి అక్కడ చెట్టు కింద ఉన్నామా గుట్ట కింద ఉన్నామా, మరి ఎన్ని పరదలు కూడా రెంట్లకు ఇస్తుర్రు అన్నీ కూడా ఈ వీడియోలో మీరు అన్నీ చూస్తారు. ముఖ్యంగా సమ్మక్క సారక్కని దగ్గర నుండి దర్శనం చేసుకుంటారు. ఎవరైతే సమ్మక్క సారక్క జాతర పోలేదు మేమని మిస్ అవుతున్నాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో మీరు దగ్గర నుండి అమ్మవార్లను దర్శనం చేసుకోండి. ఇంకా మేమైతే ఇగో ఇట్లా వేనాం, పోయే వరకు రాత్రి అయింది. రాత్రి పోంగా పోంగానే ఇంకా మనం తల్లులను దర్శనం చేసుకోవాలనే సంకల్పం అయితే గుండెలో బాగుండిండే. అందుకని పోవడంతోనే తొందరగా ఇంకా ఈ వీడియోలో చెప్తూ మీరు చూస్తారు కదా, చూసుకుంటా ఇంకా నేనేం చెప్పాలి. ఇక చూడండి వెళ్తున్నాం ఆల్రెడీ దర్శనం చేసుకోవాలి. మీరు చూస్తున్నది మొత్తం మేడారం. ఇక కాసేపట్లో మనం జంపన్న వాగులో చేరుకుంటాము. మనం వెళ్ళేటప్పుడు తప్పకుండా జంపన్న వాగులో, ఇగో జంపన్న వాగు ఎంత పవిత్రమైన నీళ్ళంటే మనం తాగొచ్చు. అగో మీరు చూపిస్తున్నా ఇంత నైట్ పూటనైనా ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు, వాటర్ అంతా పవిత్రమైన జలం మన జంపన్న వాగు. అక్కడ తప్పకుండా మీకు వీలైతే స్నానాలు చేయండి. ఇంకా మనకు పిల్లలకు అందరికీ కూడా నీళ్లు తెచ్చుకొని మనం స్నానం చేయొచ్చు. ఇక మొక్కులు పెట్టుకోవడానికైతే సిద్ధ సిద్ధమవుతున్నాము. ఎందుకంటే మనం ఎప్పుడెప్పుడు సమ్మక్క సారక్కను దర్శనం చేసుకోవాలా అని వెయిట్ చేస్తున్నాము. వీడియో అయితే షార్ట్ కట్. మా పెద్ద పాప చూడండి ఆల్రెడీ అమ్మవార్లకు అన్ని మొక్కులు మంచిగా తాంబూలంలో పోసుకొని రెడీ ఉన్నది. ఇంకా దేవతలను మనం దర్శనం చేసుకుందాం రండి. ఎంత అద్భుతమైతే మొన్న చూడండి ఎన్ని తొక్కిసలాటలైనాయి, ఎన్ని బాధలు కలిగినాయి. దేవునికి దగ్గర నుండి కాకుండా చుట్టూరుగా మనం ఎక్కడి నుండో చూడాల్సి వచ్చింది. కానీ ఈ వీడియోలో మీరు స్వయంగా అమ్మవార్లను దర్శనం చేసుకుంటారు. అందుకనే ఇప్పుడే వీడియో పోస్ట్ చేస్తున్నా. చాలా చక్కగా అమ్మవార్లను దర్శనం చేసుకోండి. మేమైతే ఒక కాలి నడకన చాలా దూరం వెళ్తున్నాము. అమ్మవార్లకు మొక్కులు ఫ్రెండ్స్ ఇవి. ఇంకా మా ఇద్దరు పిల్లలు, నేను, ఇంకా ముఖ్యంగా సమ్మక్క సారక్క అంటే అనుబంధం ఏంటి అన్నీ మీకు చెప్తాను ఈ వీడియోలో. వెళ్తున్నాం మేమైతే అమ్మవార్ల దర్శనానికి. మీరందరూ కూడా మంచిగా దర్శనం చేసుకోండి. శ్రీ సమ్మక్క సారక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చెట్లు చూడండి, చెట్ల కింద గుట్టల కింద అన్నిట్ల భక్తులే. మీరు చూస్తున్నారు డైరెక్ట్ స్వయంగా మనకి సమ్మక్క గద్దె చూడండి. అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి. ఎంత అద్భుతం అంటే ఎంతటి అదృష్టం ఉంటే కానీ ఇంత దగ్గర నుండి దర్శనం చేసుకోలేరు మీరు. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, శ్రీ సమ్మక్క తల్లిని దర్శనం చేసుకోండి. మొక్కులు పెట్టుకుందాం. ఎంత ఎంతటి దూరం నుండి భక్తులు వచ్చిర్రో కానీ ఇంతటి అదృష్టం ఎవ్వరికి రాదు అని చెప్పుకోవచ్చు. మనకే ఉన్నది ఈ అదృష్టం. స్వయంగా అమ్మవార్లను దగ్గర నుండి దర్శనం చేసుకున్నాము.
మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకోవచ్చు, మనం మనస్ఫూర్తిగా మన మొక్కులు చెల్లించుకోవచ్చు. చాలా చాలా అద్భుతం. అక్కడ నిజంగా కోయ పూజారులు కానివ్వండి, ఎవరైనా కూడా దగ్గరుండి మంచిగా మాకైతే పూజలు చేశారు. చాలా thank you వాళ్ళకు కూడా. ఎంతటి ఆనందం చూడండి, స్వయంగా చూడండి. మీకోసమే వీడియో పోస్ట్ చేస్తున్నా. శ్రీ మనం చూస్తున్నాము సమ్మక్క తల్లిని. అమ్మవారిని ఇంత దగ్గర నుండి మా పెద్ద పాప అయితే మంచిగా దర్శనం చేసుకుంటుంది. ఎందుకంటే మా ఇంటి ఆడబిడ్డలు శ్రీ సమ్మక్క సారలమ్మ, అట్లనే వాళ్ళ దై వాళ్ళ సంకల్పంతో జన్మించిర్రు మా ఇద్దరు పిల్లలు. అంతే అమ్మవార్లకు ప్రతిరూపాలు, అంటే అమ్మవార్లే మాకు ప్రసాదించిన బిడ్డలు అన్నట్టు. అందుకని మాకు చాలా చాలా ఇష్టం సమ్మక్క సారక్క అంటే. అందుకని చూడండి స్వయంగా మా చిన్న పాప మీరు చూస్తున్నారు. ఇంతటి నిజంగా మాట్లాడితేనే ఒళ్ళు పులకరించిపోతుంది అమ్మవార్లను ఇట్లా చేత ముట్టుకొని దర్శనం చేసుకోవడం చాలా అద్భుతం ఫ్రెండ్స్. ఎంతమందికి ఇది సాధ్యమవుతుంది. చాలా బాగా అనిపించింది. మంచిగా మనస్ఫూర్తిగా మొక్కులు పెట్టుకున్నాము. మీరు ఈ వీడియోలో అమ్మవార్లను దగ్గర నుండి చూస్తున్నారు. తప్పకుండా మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవార్లకు మంచిగా మొక్కులు చెల్లించుకుంటున్నాము. చాలా చాలా అద్భుతంగా అనిపించింది. మేడారంలో ఇంత అద్భుతమైన అదృష్టం అంటే నిజంగా మనదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంతో దూరం నుండి భక్తులు కనీసం కంటితో కూడా అమ్మవార్లను చూడలేని పరిస్థితులు మనం చూసాము. చూడండి, స్వయంగా అమ్మవార్లను పట్టుకొని మొక్కుతున్నాను. నిజంగా మాటల్లో చెప్పలేము ఆ అనుభూతి, అంతటి ఆనందం నిజంగా. శ్రీ సమ్మక్క సారక్క దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, చూస్తూనే ఉండండి. వీడియో చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలాగా మా వారు మంచిగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకున్నారు అమ్మలను. సమ్మక్క సారక్క మీరు చూస్తున్నారు, మనం సారక్క దేవుణ్ణి ఎంత మంచిగా దర్శనం అంటే అది మాటల్లో చెప్పలేము. చూడండి, ఇంత దగ్గర మనం తనివి తీరా దర్శనం చేసుకోవడం ఎవ్వరి అదృష్టం లేదు. ఇన్ని సంవత్సరాల మా మేము చూస్తున్నాం కదా, నా బాల్యం నుండి చూస్తున్నాను నేను సమ్మక్క సారక్క జాతర మేడారం. ఇంతటి అదృష్టం అయితే నాకు అచ్చుడు చాలా ఆనందంగా ఉంది. మనందరం కూడా స్వయంగా ఇంత దగ్గర నుండి మా పెద్ద పాప ఆమెకి ఎంతకు తనివి తీర్తలేదు, వాళ్ళకు అమ్మ దగ్గర నుండి అసలు వస్తలేరు. ఇట్లా పట్టుకొని మొక్కుకుంటూ ఎంత టైం తీసుకున్నా కానీ ఇంకా తీసుకోవాలనిపిస్తుంది, అంత ఆనందంగా. ఏ చూడండి పిల్లలు, మనం సారక్కను చూస్తున్నాం ఇప్పుడు. చిన్న పాప సారక్కకు మొక్కులు పెడుతుంది. సమ్మక్క సారక్కకు ఎంత అద్భుతంగా మొక్కులు పెట్టుకొని మనస్ఫూర్తిగా ఇట్లా వస్తుంటే ఎంత వాళ్ళిద్దరిని చూస్తే నిజంగా ఏమనిపిస్తారు, సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళ తల్లి బిడ్డలా అని చాలా మందికి డౌట్లు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ మొక్కులు పెట్టుకునే మొక్కులు పెట్టుకుంటున్నాం. మనకు సమ్మక్క సారక్క కాకుండా వాళ్ళ భర్తలు కూడా ఉన్నారు. మనకి ఇక్కడ నాలుగు గద్దెలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వేణుళ్ళు ఎవరైనా దర్శనం చేసుకోవచ్చు. ప్రపంచం అందరికీ కూడా సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళే, అంటే సోదర భావంతో అక్క చెల్లెళ్ళు, వాస్తవానికి వాళ్ళు తల్లి బిడ్డలు ఫ్రెండ్స్. ఓకేనా?
వాళ్లకు ప్రతిరూపంగా వాళ్ళను మా గుండెలో కొలుసుకుంటేనే మా ప్రతిరూపాలు మా పిల్లలని మేము మనసులో అనుకుంటాము. ఇక చూస్తున్నారు మీరు సమ్మక్క సారక్క జాతరలో మనం చూస్తున్నాము సారక్క గద్దెలు. సారక్క గద్దెల దగ్గర ఎంతమంది భక్తులు ఉన్నారు చూడండి. మాకైతే కోయ పూజారులు దగ్గరుండి మంచిగా పూజలు చేయించారు. చాలా సంతోషం, ఎంతటి ఆనందం మీకైతే మాటల్లో చెప్పలేను. మాకు స్వయంగా దగ్గరుండి మంచిగా పూజలు చేయించారు. Thank you అన్న. ఎంత బాగా అనిపిస్తుంది అంటే జాతర ఉన్నంతసేపు ఇంకా ఇంకా ఉండాలనిపిస్తుంది. చూడండి ఎంత మంచిగా మాట్లాడుతుర్రు పిల్లలతోని. ఇంతటి అదృష్టం అది సమ్మక్క మేడారంలోనైతే ఇంత దగ్గర నుండి మనం అమ్మవార్లను చూడడం మొదటిసారి. నిజంగా అంతటి ఆనందం ఇది ఫ్రెండ్స్. మొదటి దగ్గర నుండి మనం సమ్మక్క సారక్కను జో తొక్కిసలాట మనం పడిపోవడం, లేవడం, అడ్డం పడడం చూసాము. కానీ ఇంత దగ్గర నుండి ఆగో భక్తులకు మా పాప చూడండి సారక్కకు ఎట్లా పెడుతుంది, మనకి మొక్కులు పెడుతుంది దగ్గరుండి. చాలా చాలా మాటల్లో చెప్పలేని అనుభూతి నిజంగా. మీరు కనుక ఎవరన్నా సమ్మక్క మేడారం పోలేదు, మేము ఇక్కడిక్కడి మన డిస్టిక్లలో జరిగే కాడనే దేవుళ్ళకు మొక్కులు పెట్టుకున్నాము అనుకేటోళ్ళకు ఈ వీడియో చాలా మంచిగా, ఎందుకంటే స్వయంగా మీరే చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్వయంగా మనం దర్శనం చేసుకుంటున్నాము. అందుకనే తప్పకుండా ఈ వీడియో పోస్ట్ చేయాలని చేస్తున్నాను. ఎందుకంటే మనం మేడారం మనం పోయి మనం స్వయంగా మనం నిజంగా కళ్ళతోని చూడలేము, అంత పబ్లిక్ ఉన్నారు మొన్న. చాలా చాలా ఆనందం నిజంగా. సమ్మక్క సారక్క అంత పవిత్రమైన తల్లులను మనం ఎక్కడ చూసుండము. నిజంగా మన మనసులో ఏమన్నా కోరుకుంటే అనుకొని మొక్కుకోండి, మనస్ఫూర్తిగా మొక్కుతుంది. మా పిల్లలకు అమ్మవార్లు అంటే చాలా ఇష్టం, చాలా భక్తి. వాళ్ళు ఎంత భక్తితో ఎంత మంచిగా, నేనైతే ఓడిబియ్యం పోస్తున్నా, అమ్మవార్లకు ఓడిబియ్యం పోయడం అదంతా దగ్గర సమ్మక్క సారక్క తల్లికి దగ్గర నుండి. ఇది నిజంగా మొదటిసారి. ఎన్నిసార్లు జాతర పోయినా కానీ దూరం నుండి దూరం నుండి చూడడం, మన మొక్కులు కూడా దూరం నుండి పెట్టడం, మొత్తం తొక్కిసలాటలో రావడం జరుగుతుంది. అందరినీ చల్లగా చూడు శ్రీ సమ్మక్క సారక్క దీవెనలు అందరికీ ఉండాలి. ఇక ఈ విధంగా సారక్క కూడా మొక్కులు మన ముగ్గురం, ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన అందరం కూడా పెట్టుకున్నాము. మా పాప కొబ్బరికాయ కొడుతుంది మన సారక్కకి. సమ్మక్క సారక్కలంటే ప్రపంచంలోనే మన భారతదేశంలోనే అతిపెద్ద జాతరని చెప్పుకోవచ్చు. మరి ఇంత భక్తులు వస్తుండ్రంటే వాళ్ళది నిజంగా అంత పవిత్రమైన అనుబంధం ఉంటేనే వస్తారు. మరి అమ్మలకు ఒక్కసారి మనం ఎంతటి కష్టకాలంలోనైనా మొక్కుతే తప్పకుండా మన కోరికలు కావచ్చు, మన కష్టాలు కావచ్చు తీరిపోతాయి. మరి అందుకని మీకు తప్పకుండా శ్రీ సమ్మక్క సారక్క ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో అయితే చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్, ఒక్క నిమిషం వస్తుంది. ఇక అగో పిల్లలు మేము అందరం మంచిగా మొక్కుకొని అగో బంగారాలు ఎత్తుకొని ఎట్లా పోతుర్రు. మరి అమ్మవారికి అయితే మేము అక్కడ మంచిగా నాటుకోడిని అయితే మొక్కుతున్నా మనస్ఫూర్తిగా.
నాటుకోడిని కోస్తున్నాం ఫ్రెండ్స్. ఇక వంటలు మీరు చూస్తున్నారు కదా, మేమైతే ఒక దగ్గర వంటలు వాళ్ళే చేసిస్తున్నారు. కాకపోతే మేము అన్నీ తీసుకెళ్ళినాం మేమే, కనుక మేమే స్వయంగా మా చేతులతో మేమే వంటలు చేసుకొని వంటలు చేసుకోవడం జరిగింది. మా చిన్న పాప చేస్తుంది వంట. ఇక అన్నం మనకి చికెన్ అవుతున్నది. ఎందుకంటే మీరు ఎవరన్నా బిజీ ఉండి పోనోళ్ళు ఎప్పుడైనా కూడా మనకు ఆ ఏర్పాట్లు అయితే మంచిగా చేసిర్రు. మనం చూసినాం కదా, వాళ్ళే వంటలు చేసి ఇస్తున్నారు. అంటే డబ్బులు తీసుకొని వంటలు చేసి ఇస్తున్నారు ఫ్రెండ్స్, స్టవ్ లేని వాళ్ళకి కానివ్వండి. ఇక్కడ మనకు చెట్ల కింద కూడా రెంట్ తీసుకుంటున్నారు అని అనుకున్నాం కదా, నిజమే. చెట్లు, గుట్టలు, పరదలు, మరి రూమ్స్ అయితే తక్కువ ఉండడం వల్ల ఎక్కడైనా కూడా రెంట్ తీసుకొని ఉండవలసి వస్తుంది. మరి మనం ఎంత దూరం నుండో అమ్మవార్ల పై ప్రేమ కాన వస్తాం కదా, మరి ఆ ఒక్కరోజు ఉండడం కోసం మనకు దాన్ని ఎక్కువ ఆలోచించొద్దు. చికెన్ అయితే రెడీగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. మనం ఆ మేడారం జాతరలో నాటుకోడి కోసాము. నిజంగా అద్భుతమైన శక్తి అమ్మలు అంటే సమ్మక్క సారక్క ప్రదేశంలో మనం ఒక్క క్షణమున్నా అది అదృష్టంగా భావించాలి. వీడియో దగ్గరకు వస్తుంది. మన వీడియోకైతే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ కూడా మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి మంచి వీడియోలు పెడుతుంటా కదా. ఇక మనం దేవుని కాడ వంట చేస్తుంటే నిజంగా ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే, మనం ఏ దేవుళ్ళ కాడ వంట చేసుకున్నా ఆ రుచి అంటే అమ్మవార్ల శక్తి నిండిపోతుంది. నిజంగా అంత రుచి ఉంటుంది ఎంత తొందరలో కూడా వంట చేసినా కూడా. వంట అయితే అయిపోతుంది. ఇక కొత్తిమీర కూడా వేసినాం. నాటుకోడి కూర ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా మేకలు, చాలామంది మేకలు, గొర్రెలు అన్నీ కోస్తారు కదా, చికెన్లు మస్తు. సమ్మక్క సారక్క జాతర అంటేనే ఇంకా మనం ధూమ్ధాం కదా, మన తెలంగాణ కుంభమేళ. మరి మన అమ్మవార్ల ఆశీర్వాదం అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వంట రెడీ. చూడండి, చికెన్ చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదా. మస్తు అంటే మస్తు చేసింది మా చిన్న పాప, చేసింది చికెన్ కూర, చాలా బాగుంది. పైగా నాటుకోడి కదా. ఇంక ఇప్పుడు ఇక వడ్డించుకుంటున్నాము. ఇంకెక్కడ తింటున్నామో చెప్తే మీరు పరేషాన్ అవుతారు. నేనేమో ఊహించుకున్నాను అక్కడ నాకు విస్తరాకులు దొరుకుతాయి, ఆకులతోని చెట్లు దొరుకుతాయి అనుకున్నాము. మేమైతే ఒక దగ్గర ఏదైతే మనం డేరలు, పరదలు రెంట్లు తీసుకుంటామో అక్కడ ముంగట కూర్చుండి భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక చూడండి, వీడియో అయితే కంప్లీట్ అయింది. మరి మర్చిపోకండి, మన వీడియోకు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అమ్మవార్ల ఆశీర్వాదం మీకు శ్రీ సమ్మక్క సారక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోకు లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్కి, బంధువులందరికీ తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.